Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ ఏంటో తెలుసా మీ అందరికీ? కంద పులుసు అండి. కంద అని అంటారు. కంద చాలామంది ఇష్టపడరు, కానీ ఈ విధంగా చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ కందను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఈ కంద అంటే దురదగా ఉంటుంది అని చెప్పేసి మన అందరము అనుకుంటూ ఉంటాము. మరి యాక్చువల్లీ కందని చిక్కు తీసినప్పుడు దాంతో దురద అనేది పుడుతుంది వంటికి. అందుకనే ముందుగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఏ కుకింగ్ ఆయిల్నైనా మనం కొంచెంగా ఒక టీ స్పూన్ దాకా తీసుకుని మన చేతులకు ముందుగా రాసుకుని తర్వాత కందకి పూర్తిగా అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత మనము తొక్క అనేది తీసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. కంద మీద ఉన్న తొక్క వచ్చేస్తుంది. తర్వాత అస్సలు మనకి ఏంటంటే జల పుట్టడం అనేది అస్సలు ఉండదు, దురదగా అస్సలు ఉండదన్నమాట. ఈ విధంగా తొక్కని తీసేసిన తర్వాత మనము ముక్కలని కట్ చేసేసుకుందాము. ముక్కలని కట్ చేసుకున్నప్పుడు ఎటువంటి సైజ్ అయినా తీసుకోవచ్చండి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే పులుసు పెడుతున్నాం కదా, పులుసులో చేస్తున్నప్పుడు ముక్కలు అనేవి బాగా పెద్దగా కనిపిస్తేనే చక్కగా చూడముచ్చటగా ఉంటాయి. అందుకనే ఈ విధంగా పెద్ద సైజులో కందని కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలని మనం ఏం చేయాలంటే పక్కన పెడదాము. ఎందుకంటే కంద అనేది చాలా ఈజీగా తొందరగా కూడా ఉడికిపోతుందండి. అందుకనే నేను కుక్కర్లో పెట్టి ఉడికించేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. తొందరగా చాలా ఈజీగా అవుతుంది కదా. కుక్కర్ లేకపోతే నార్మల్గానన్నా ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక రెండు ఆనియన్స్ని తీసి సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం, కారం అనేది ఒక రెండు స్పూన్లు అనేది వేసుకున్నాను. తర్వాత వాటర్ అనేది సరిపడినంతగా మనం వేసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకోండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అని. రెండు వందల యాభై గ్రాముల కంద తీసుకున్నాం కనుక ఫిఫ్టీ గ్రామ్స్ అనేది బెల్లం వేసుకుని తర్వాత కుక్కర్ మీద మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి, చూడండి ఆవిరితో నిండిపోయింది కదా, చక్కగా ఉడికిపోయింది మన కంద. కంద అనేది ఈ విధంగా ఒక త్రీ విజిల్స్ పెడితే చక్కగా ఉడికిపోతుందండి. ఒకవేళ కుక్కర్ లేదు అంటే నార్మల్గా కూడా ఉడికించేసుకోవచ్చు. కానీ బెల్లము అనేది మీ ఆప్షనలే, కానీ బెల్లం వేస్తేనే కందలో ఉన్న మంచి టేస్ట్ అనేది బయటికి వస్తుంది. తర్వాత ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆయిల్, ఆవాలను వేసానండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ ఆయిలు, జీలకర్ర, ఆవాలు. తర్వాత గార్లిక్ క్లోవ్స్ని కొన్నింటిని వేయండి. వేస్తేనే మంచి టేస్ట్గా ఉంటుంది మన కంద పులుసు అనేది. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసి దానిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలండి.
తర్వాత ఒక్కసారి మనం కలిపేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ అనేది టర్మరిక్ పౌడరు అంటే పసుపుని, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా ఒక స్పూన్ దాకా వేసుకొని దాన్ని కూడా పచ్చిదనం పోయినంత వరకు మనము వేపుకోవాలండి. తరువాత ఇవి బాగా వేగిన తర్వాత మనము చింతపండు పులుసును అనేది పోసుకోవాలండి. చింతపండు పులుసు నేను ఏం చేస్తున్నానంటే చింతపండును ముందుగా నానబెట్టేసి తర్వాత దానిని ఈ విధంగా పులుసు కింద పిండి దానిని నేను వేసానండి. ఒక నిమ్మకాయ సైజంతా చింతపండును నానబెట్టి పులుసుగా చేసి వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ని ఒక స్పూన్ అనేది నేను వేసానండి. చింతపండు పులుసు అనేది తప్పకుండా వేయాలండి, ఎందుకంటే కంద కొంచెం దురదగా ఉంటుంది కనుక అందుకని. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలని వేసుకోవాలండి. ఈ విధంగా కంద పులుసు చేస్తే మంచి రుచికరంగా, టేస్టీగా, ఎమ్మీగా ఉంటుందండి. దీనిని మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత కొత్తిమీర ఆకులుంటే అదన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కర్రీ లీవ్స్ అనేది వేసానండి కొన్నింటిని. ఈ విధంగా వేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించుకుందామండి. ఎందుకంటే మనం వేసిన జీలకర్ర, తర్వాత మనం వేసిన చింతపండు అంతా మన ముక్కలకి బాగా పట్టాలి కదా, అందుకని చెప్పేసి ఐదు నిమిషాల తర్వాత మనము దించేసుకోవచ్చు. చూడండి, ఎంతో చక్కగా ఉడికిపోయిన కంద పులుసు అనేది రెడీ అయిపోయినది. ఈ కంద పులుసు అనేది మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఆ రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు ట్రై చేస్తారా ఈ కంద పులుసు? కంద పులుసు మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చెప్తారు కదా కామెంట్ చేసి. అయ్యో మర్చిపోయాను, మీరు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దే. కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో.